ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభమై రెండేళ్లైన సందర్భంగా మహిళలకు మంత్రి Ponnam Prabhakar శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాపాలనలో తెలంగాణ మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం కల్పించామన్నారు. రెండేళ్లలో రెండు వందల యాభై ఒక్క కోట్ల మంది మహిళలు ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల విలువైన ప్రయాణం పొందగలిగారని చెప్పారు. బస్సుల్లో ఉచితంగా ప్రయాణమే కాకుండా మహిళలను బస్సుల యజమాన్యులను సైతం చేస్తున్నామని తెలిపారు మంత్రి Ponnam Prabhakar.
తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం తెలంగాణ అక్కా చెల్లెళ్ళందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కలగజేసింది మహాలక్ష్మి పేరు మీద. ఇవ్వాలటి వరకు రెండు వందల యాభై ఒక్క కోట్ల మంది దాదాపు ఎనిమిది వేల రూపాయ ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువ గల ప్రయాణాన్ని పొందడం జరిగింది. దీనివల్ల కుటుంబాల బంధుత్వం పెరగడం కావచ్చు, అదేవిధంగా దేవాలయాల సందర్శన కావచ్చు, ఆసుపత్రులకు కావచ్చు, విద్యా వ్యవస్థకు మెరుగుపడడం కావచ్చు, ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకునే విధంగా అనేక మరి ఈరోజు మహిళలు ఉపయోగించుకుంటున్న ఈ సందర్భంలో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు సోనియా గాంధీ గారి జన్మదినం ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం విజయవంతంగా మరి మహిళలకు ఉపయోగపడుతుంది, మహిళల సాధికారికతకు ఉపయోగపడుతోంది. బస్సులో ప్రయాణం చేయడమే కాదు, బస్సులకు యజమానులను చేసినటువంటి ప్రభుత్వంగా ఈరోజు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఉంది. ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి అక్కా చెల్లెలందరికీ రవాణా శాఖ మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం పక్షాన నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై.